రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి పేలు ప్యూర్ ముర్రా క్వాలిటీ పేలు అండి. వీటి వయసు వస్తుంది 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వయసు అండి. రైతు సోదరులందరూ కూడా వీటి వయసు వస్తుంది సంవత్సరంన్నర వయసు నుంచి 3 సంవత్సరాల వయసు వరకు దూడలు అయితే మా దగ్గర ఉన్నాయండి. అలాగే మా అడ్రస్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ అండి, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. అలాగే మా డైరీ ఫామ్ వస్తుంది Apparao dairy farm అండి. రైతులు అందరూ కూడా గమనించుకోవాలి విషయం ఏంటంటే దూడల యొక్క వయస్సు, రకం, క్వాలిటీ, పళ్ళు, సనకొట్టు విధానం, అన్ని విధాలు రైతులందరూ కూడా గేదెపై యొక్క క్వాలిటీ చూసుకోవచ్చండి. ప్యూర్ ముర్రా క్వాలిటీ, అలాగే రింగ్ పట్టలండి. రైతులు ఎవరన్నా కూడా అవగాహన ఉన్న రైతులు ఎవరన్నా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కే వాట్సాప్ హాయ్ అని పంపితే మీకు దూడలకు వీడియోస్ పంపించడం జరుగుతుందండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన రైతులు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.